పెదవడ్లపూడి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని ఒక గ్రామం ఇది. రైల్వే ఫ్లైఓవర్ అన్నమాట ఇది. ఒకప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది. రైల్వే ఫ్లైఓవర్ కట్టడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ సమస్య తగ్గింది. ఇటు నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్తే మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డు త్వరలో వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం రాకపోకలు సాగించేందుకు 2 లైన్లు రహదారి ఇది. దీనిని 4 లైన్లుగా మారుస్తారని ఆలోచనగా చేస్తున్నారు. ఎందుకంటే తెనాలి నుంచి విజయవాడ వెళ్ళాలంటే ప్రయాణికులు చాలా ఇబ్బందిగా ఉందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా తెనాలి నుంచి ఈ వడ్లపూడి మంగళగిరి వరకు కూడా 4 లైన్ల రహదారిగా దీన్ని పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఈ దిశగా కొన్ని చర్చలు, ప్రణాళికలు జరుగుతున్నాయి అన్నమాట. ప్రణాళికలు వేస్తున్నారు. త్వరలో అంటే వచ్చే జనవరి నుంచి పనులు ప్రారంభించవచ్చని చెప్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే ఈ రోడ్డు గతుకులమయంగా ఉంటే దాన్ని మరమ్మతులు చేస్తున్నారు. ఇటీవల ఈ తారు రోడ్డు కూడా వేశారు. గతుకులమయం గుంటలు పూర్తి చేసి ఈ తారు రోడ్డు పూడ్చి తాత్కాలిక మరమ్మతులు చేశారు. శాశ్వత మరమ్మతు ఏంటంటే శాశ్వతంగా రోడ్డు పెంచడం అనమాట. ఇక్కడ దాకా రోడ్డు పెంచుకోవచ్చు. ఈ రోడ్డు పెంచడం వల్ల ఈ ప్రాంత వాసులకి ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ వడ్లపూడి బస్ స్టాప్ ఆగుద్ది కదా, ఈ సెంటర్లో చాలా కురచగా ఉంది చూడండి రోడ్డు. చాలా కురచగా ఉండటం వల్ల వాహనాలు ఆగిపోవటం వల్ల, ఆటోలు కూడా ఇక్కడే ఆగిపోవటం వల్ల ట్రాఫిక్ ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నామని ఈ ప్రాంత వాసులు, రైతులు చాలామంది చెప్తున్నారు. ఈ శివాలయం దగ్గర వడ్లపూడి మెయిన్ సెంటర్ అని చెప్తారు. ఇటు నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే, ఉత్తరం వైపు వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా వెళ్తే మంగళగిరి వెళ్తాం. ఇట్లా కాకుండా రైట్ సైడ్ యూటర్న్ తీసుకున్నట్లయితే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. ఈ విధంగా ముఖ్య కూడలుగా ఉండే ఈ ప్రాంతమే ఇరుకిరుగ్గా ఉండి చాలా ట్రాఫిక్ జామ్ అవుతుందని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తెనాలి విజయవాడ రోడ్డు అంటే తెనాలి నుంచి ఈ మంగళగిరి దాకా వచ్చే రాష్ట్ర రహదారి 4 లైన్ల రహదారిగా పెంచవచ్చని ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకారం తెలిపింది. దీని మీద కసరత్తు కూడా చేస్తుంది. భవిష్యత్తులో ఈ రోడ్డుకి మోక్షం కలిగినట్లని ఇక్కడ రైతులు కూడా చెప్తున్నారు. చూడండి, చాలా శివాలయం ప్రాంతంలో చాలా తక్కువగా ఉంటుంది మార్జినం. ఒక బస్సు వెళ్ళాలన్నా రావాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆటోలు కూడా ఇక్కడే ఆగుతాయి, బస్సు కూడా ఇక్కడే ఉంటుంది. ఒక సింగిల్ లైన్ అన్నమాట ఇది. 7 అడుగులు కూడా సరిగా ఉండి ఉండనట్టుగా ఉండే రోడ్డు. ఎన్నో గవర్నమెంట్లు మారినాయి, ఎంతమంది ఎంపీలు మారినా ఎమ్మెల్యేలు మారినా సరే ఈ రోడ్డుని పట్టించుకోలేదు. కానీ ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఈ రోడ్లని పెంచాలనే ఉద్దేశంగా చర్యలు తీసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది రైతులు ఇక్కడ చెప్తున్నారు. ఈ రోడ్డు గతం కన్నా ఇప్పుడు కుంచించుకుపోయింది. అంటే రోడ్డు ఆక్రమణ చేస్తారన్నమాట ఈ సైడు.
చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు బళ్ళు అవన్నీ రోడ్డు మీద పెడతాం వల్ల కూడా ఇబ్బందిగా ఉందని చాలామంది రైతులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ రోడ్డు విశాలం చేయాలనేది చిరకాల వాంఛగా ఉంది, చిరకాల కోరికగా ఉంది, చాలామంది ప్రజల ఆకాంక్షగా ఉంది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం సంతోషంగా ఉందని చాలామంది చెప్తున్నారు అన్నమాట. ఇటు నుంచి మనం కుడి యూటర్న్ తీసుకున్నట్లయితే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట పెదవడ్లపూడి నుంచి. ఇది రైల్వే స్టేషన్ రోడ్డు, ఇది చూస్తున్నారు కదా, రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా, వడ్లపూడి రైల్వే స్టేషన్ రోడ్డు. ఇది సాయిబాబా గుడి వైపుకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఆటో వెళ్తుంది కదా, డైరెక్ట్గా వెళ్తే సాయిబాబా గుడి వరకు వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు ఇప్పుడు దాకా కూడా చాలా గుంతలమయంగా గతుకులమయంగా ఉండి ఎన్నో ప్రమాదాలు జరిగిందని చాలామంది చెప్తున్నారు. దుగ్గిరాల పరిసర ప్రాంతాలు కూడా కొన్ని ప్రమాదాలు జరిగినాయి ఇటీవల. ఈ రోడ్డు వెడల్పు చేస్తే ఇలా ప్రమాదాలు జరగకుండా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉంటుందని చాలామంది రైతులు చెప్తున్నారు ఈ ప్రాంతంలో. ఏదైనా సరే ఈ రోడ్డుకి మోక్షం కలిగినట్లని చెప్పవచ్చు. తెనాలి విజయవాడ రహదారి మార్గాన్ని 4 లైన్లుగా విస్తారం చేయటం ఎంతో శుభసూచకమని చాలామంది చెప్తున్నారు. తెనాలి రైతులు ఎక్కువ పూల తోటలు అంటే మల్లెపూల తోటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా కరివేపాకు తోటలు కూడా ఇక్కడ చాలా కనిపిస్తూ ఉంటాయి. నిమ్మ తోటలు ఉంటాయి, సపోటా తోటలు ఉంటాయి. అభ్యుదయ రైతులు ఉన్నారు. ఏదైనా సరే రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు ఈ గ్రామంలో. పెదవడ్లపూడి అనగానే రైతులు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి కరివేపాకు ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేస్తూ ఉంటారు. ఎగుమతి చేసే స్థాయికి పంటలు పండిస్తున్నారంటే రైతులు, అభ్యుదయ రైతులు చాలా గట్టివారని మనం చెప్పాలి. ఎందుకంటే చాలా కష్టించే రైతులు ఉన్నారు ఈ ప్రాంతంలో. అదేవిధంగా నిమ్మ సాగు కూడా ఇక్కడ సాగు చేసింది తెనాలి మార్కెట్కి పంపిస్తామని కూడా చెప్తున్నారు. ధాన్యం కూడా అంటే వరి కూడా కొంత పండుతుంది కొన్ని ఏరియాల్లో. ఏదైనప్పటికీ ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని చాలామంది కోరుకుంటున్నారు. ఇంకా గుంతలమయంగా ఉంది కొద్దిగా. ఈ రోడ్లు ఒక 10 రోజుల నుంచి ఈ తెనాలి లైన్ వేసుకుంటూ వస్తున్నారన్నమాట. తార్ రోడ్డుని కొన్ని గుంతలు గుంతలుగా ఉండే కోకోకోలా కంపెనీ ఈ ఇక్కడ దాకా వచ్చేసారనమాట. ఫస్ట్ ఏంటంటే మరమ్మతులు పూడ్చుతున్నారు. మరమ్మతులు రిపేర్ చేస్తే కొద్దిగా ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. ఆటో వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారని ఆటో డ్రైవర్లు చాలామంది చెప్తున్నారు అనమాట. ఇప్పటం ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. తుమ్మపూడి 4 కిలోమీటర్లు, చిలువూరు 3 కిలోమీటర్లు, రేవేంద్రపాడు 2 కిలోమీటర్లు ప్రక్కనే ఉన్నాయి అన్నమాట. ఏదైనా సరే మంగళగిరి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పెదవడ్లపూడి. తెనాలి వెళ్ళాలంటే, విజయవాడ వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలామంది గతంలో విన్నపాలు చేసినప్పటికీ ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు ఇక్కడ చాలామంది రైతులు.
తెనాలి మార్గానికి ఇట్లా మోక్షం కలగటం సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ వడ్లపూడిలో, ఈ గ్రామంలో ప్రస్తుత మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో, మిషనరీ పాఠశాలలో చదువుకొని ఆ స్థాయికి వెళ్ళారంటే ఎంతో విశేషంగా చెప్పుకుంటున్నారు ఇక్కడ ప్రజలు. అదేవిధంగా గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన పాతూరి నాగభూషణం గారు కూడా ఈ పెదవడ్లపూడి గ్రామానికి చెందినవారు. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర శాఖ, బీజేపీ రాష్ట్ర నేతగా ఉన్నారు పాతూరి నాగభూషణం గారు. నాగళ్ళ రామకృష్ణయ్య గారు ఈ గ్రామానికి సర్పంచ్గా చేశారు. కమ్యూనిస్టు నేతగా, రైతు నాయకుడిగా ఎన్నో ఉద్యమాలు నడిపి పోరాటాలు నడిపిన నాగళ్ళ రామకృష్ణయ్య గారు కూడా పెద్దొడ్లపూడికి సర్పంచ్గా చేశారు. అదేవిధంగా రైతు నాయకుడిగా భావన శ్రీనివాసరావు గారు కూడా ఎన్నో ఉద్యమాలు నడిపారు. రైతుల గురించి, రైతు సమస్యల గురించి పోరాటం చేయడానికి ముందుండే నాయకుడు ఆయన. అభ్యుదయ రైతుగా ఏళ్ల శివరామయ్య గారు ఒక అభ్యుదయ రైతుగా మినుము పంట సాగు దిగుబడి పెంచడం వల్ల అభ్యుదయ రైతుగా ఆయన కూడా వార్తల్లోకి ఎక్కారు. ఈ విధంగా మంచి మేధావులు, రైతులు, రాజకీయ నాయకులు, విఘ్నులు చాలామంది ఉన్నారు ఈ వడ్లపూడి గ్రామంలో. ఈ వడ్లపూడిలో 2 కళ్యాణ మండపాలు ఉన్నాయి, ఇండోర్ స్టేడియం ఉంది, వేణుగోపాల స్వామి గుడి ఉంది, రామాలయం ఉంది, శివాలయం ఉంది, మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారి గుడి ఉంది రైల్వే స్టేషన్ దగ్గర, షిరిడి సత్య సాయిబాబా మందిరం కూడా ఉంది. ఇదే రోడ్డు చివర వెళ్తే సాయిబాబా గుడి మనకు కనిపిస్తుంది. గంగానమ్మ తల్లి ఆలయం ఉంది.